Hi friends, welcome back to our channel. Friends, పులిపిర్ల నివారణకు ఉత్తమమైన చిట్కా మీ ముందుకు నేను ఈ వీడియో ద్వారా అయితే చెప్పబోతున్నాను. అయితే పులిపిరికాయలు చాలా సాధారణమైన సమస్య. ప్రతి పది పదిహేను మందికి చర్మం పైన పులిపిర్లు కనిపిస్తూ ఉంటాయి. పులిపిరికాయలను ఉలిపిరికాయలు, వాట్స్ అని కూడా అంటారు. అయితే పులిపిరికాయలకి ప్రధాన కారణం వైరస్. ఎక్కువ యుక్త వయసుల్లో ఉన్నవారికే ఇవి కనిపిస్తాయి. మగవారి కంటే మహిళల్లో కొద్దిగా ఎక్కువ కనిపిస్తాయి. పులిపిరికాయలు చూడడానికి చర్మపు రంగులోనే కానీ కాస్తంత ముదురు గోధుమ రంగులో కానీ బొడిపెల మాదిరిగా గరుకుగా కనిపిస్తాయి. ప్రత్యేకించి నొప్పిని కలిగించవు. ఒకవేళ ఒత్తిడి పడే చోట వస్తే మాత్రం కొద్దిగా అసౌకర్యాన్ని, ఇబ్బందిని కలిగిస్తాయి. ఇవి ఎక్కువగా ముఖం పైన, మెడపైన, చేతులు, పాదాలు మొదలైన ప్రదేశాల్లో వస్తూ ఉంటాయి. పులిపిర్లు చర్మంలో ఏ భాగంలోనైనా రావచ్చు, కానీ వీటి సంఖ్య పరిమాణాన్ని బట్టి చికిత్స చేస్తూ ఉంటారు. చాలా వరకు పులిపిర్లు చిన్న చిన్న పొక్కులుగా చర్మం రంగులో కలిసి పెరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి నొప్పి, అసౌకర్యాన్ని కూడా కలిగిస్తాయి. అయితే వీటికి స్పర్శ తక్కువే. ఇవి సాధారణంగా ఒరిపికి ఒరిపిడికి గురయ్యే చోట ఎక్కువగా పెరుగుతాయి. ఈ సమస్య పురుషుల్లో కంటే స్త్రీలకే ఎక్కువ కాబ కనుక రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్నప్పుడు, హార్మోన్ల అసమతుల్యత ఏర్పడినప్పుడు ఇవి ఎక్కువగా ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచి పులిపిర్లు మానడానికి ఈ చిట్కా అయితే మీకు బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ టిప్ ప్రధానంగా మనకి మందారపు ఆకులు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ టిప్కి అయితే. ముదురు ఆకులను తీసుకొని దానిలో కొంచెం నిమ్మపండుని రసాన్ని తీసుకోండి. ఈ రెండింటి మిశ్రమాన్ని చక్కగా నూరి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. మీరు పడుకోబోయే ముందు, నిద్రపోయే ముందుగా కొంచెం ఈ వార్మ్స్ ఉన్న చోట, పులిపిర్లు ఉన్న చోట దీనిని అప్లై చేయండి. రాత్రంతా అలాగే దానిని వదిలేయండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే కొన్ని రోజులకి మీ పులిపిర్లు అనేది రాలిపోవటం జరుగుతుంది. కాబట్టి ఇలా ఈ టిప్ని యూజ్ చేయొచ్చు. మనకి మందారం ఆరోగ్యపరంగాను అలాగే అందం పరంగాను మనకి చాలా టిప్లో అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మందార చెట్టు మనకి చాలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.